హలో డియర్ ఫ్రెండ్స్, చాలా మంది మనీ టైట్ అయిపోయి ఆ వ్యాలెట్ లో డబ్బులు ఉండవు, అకౌంట్ లో డబ్బులు ఉండవు, లాకర్స్ లో ఎక్కడ చూసినా ఇంట్లో గోల్డ్ తాకట్టు పెడుతూ ఉంటారు, మళ్ళీ గోల్డ్ పెడుతూనే ఉంటారు, మనీ రాకుండా టైట్ అయిపోతా ఉంటారు. సో దీనికి ఒక రెమెడీ చెప్తాను.
నా పేరు హోపోనోపోనో ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్.
ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు, ఈ నెల ఇరవై రెండవ తారీఖు సండే విజయవాడలో కోటీశ్వర్లయ్యే క్లాసు. ఎలా అవ్వాలి, అప్పుల నుంచి బయటపడటం కానీ, కోరుకున్న అతిపెద్ద ఎంఎన్సి కంపెనీలో లక్షల్లో కోట్లలో కూడా శాలరీస్ ఎట్లా కోరుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ లేదు బిజినెస్ పెట్టాలి ఐడియా ఉంది, మనం ఏమనుకుంటాం చాలా మంది అప్పు చేయాలి, లోన్ తీసుకోవాలి, ఆస్తులు అమ్మాలి. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ లో అవి కాదు. విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి ఆ సంపద, డబ్బు, ఆ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలను మీ వద్దకు వచ్చేలాగా ఒక మిరాకిల్ ఎలా చేస్తుంది అంటే, ఒక జిఎంఆర్కి విదేశీయులు వచ్చి పెట్టుబడి పెట్టారు, శంషాబాదు ఢిల్లీ ఎయిర్పోర్ట్ కట్టిన ఆయనకి. మనం మన బిజినెస్ కి ఎలా విశ్వశక్తి ఆశ్చర్యకరంగా ఆ విధంగా అద్భుతం చేస్తుంది, ఎలా అడగాలి, ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. పర్సనల్ గా ఒక్కొక్కరితో మాట్లాడుతూ వాళ్ళకున్న అన్ని సమస్యలకు పరిష్కారాలు ఇచ్చి ప్రత్యేక హీలింగ్ చేసి ఈ సబ్జెక్ట్ అంతా కూడా కొత్తగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు ఆదివారం విజయవాడలో జరిగే కోటీశ్వర్ల క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం హౌస్ విజిట్, వ్యాపార స్థలం, వ్యాపారం చేసే ప్లేస్ లో నెగిటివ్ ఉంది, బిజినెస్ జరగట్లేదు, చాలా కోట్ల పెట్టి కొన్నాము ఇల్లు కలిసి రావట్లేదు, ఇలాంటి సమస్యలు కూడా హౌస్ విజిట్, వ్యాపారం విజిట్ ఆ ప్లేస్ కి ఇలా రెండు రకాలుగా ఉంటుంది. ఒక వన్ వీక్ ముందే బుక్ చేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇది ట్రై చేయండి. ఇంకా మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. విడివిడిగా పర్సనల్ గా క్లాసెస్ ఉంటాయి. మీ ఫ్యామిలీ వరకే, మీకు మాత్రమే. మీరు డైరెక్ట్ గా ఆఫీస్కి రావచ్చు, లేదా మీ హౌస్ విజిట్ అప్పుడు మీ ఇంటిని చూపించుకునేటప్పుడు అక్కడ మీకు విడిగా మీ ఫ్యామిలీ కోసమే ప్రత్యేకంగా సమయం కేటాయించి ఒక్కొక్కరికి పర్సనల్ సమస్యలకి పరిష్కారాలు, ఇంటికి సంబంధించిన పరిష్కారాలు ఇవ్వటం జరుగుద్ది. ప్రత్యేక హీలింగ్స్ ఉంటాయి వ్యాపారంలో కూడా. అలా కాకుండా ఇంకా business classes, one to one classes ఇవన్నీ కూడా మనం విడివిడిగా కూడా కండక్ట్ చేస్తుంటాం. ప్రపంచంలో ఎక్కడున్నా సరే త్రూ ఆన్లైన్ వీడియో కాల్ ద్వారా, లేదా డైరెక్ట్ గా మీరు ఫేస్ టు ఫేస్ మీకు మాత్రమే స్పెషల్ గా ఒక సెలబ్రిటీ అవటానికి, ఒక బిజినెస్ మెన్ బిజినెస్ ఉమెన్ అవటానికి, ఒక హయ్యర్ స్టేజ్ కి చేరుకోవటానికి ప్రపంచంలో ఏ స్థాయికైనా చేరుకునే రైట్స్ మీకు ఉన్నాయి. అది మీ జన్మ హక్కు అని అనంత విశ్వశక్తి చెప్తుంది. అంద అట్లా మీరు హై లెవెల్కి వెళ్ళటానికి ఈ క్లాసెస్ ని వినియోగించుకోవచ్చు. సో సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఈ రెమెడీ ఎలా చేయాలి? డబ్బులు అసలు వ్యాలెట్ లో ఉండట్లేదు, పర్స్ లో ఉండట్లేదు, ఆ ఇంకా నిల్లు అని అంటుంటారు చూసారా. అలా ఎందుకు టైట్ అవుతుంది?
ఆ చెడు గోస్ట్, ఆ డబ్బు రాకుండా అడ్డు తగులుతూ ఈ ప్రపంచాన్ని నుంచి తీసుకెళ్లిపోయే చెడు శక్తులు ఈ యొక్క దిష్టి, మన నరుల దృష్టి తగులటం ద్వారా అట్లా జరుగుతూ ఉంటుంది. ఆ చెడు దిష్టి తీసేయమని మనం కళ్ళుప్పు బౌలు, కళ్ళుప్పు తీసుకుని దీన్ని మెత్తగా నూరాలి. డైరెక్ట్ గా సాల్ట్ తీసుకురాకూడదు మార్కెట్లో నుంచి, దాంట్లో పవర్ ఉండదు. ఆల్రెడీ మనం తీసుకొచ్చుకున్న కళ్ళుప్పు, సముద్రపు ఉప్పు బస్తాల్లో అమ్ముతుంటారు. అది మెత్తగా నూరి సాల్ట్ సిద్ధం చేసుకోవాలి. సాల్ట్ సిద్ధం చేసుకుని నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా పాకెట్ లో జస్ట్ ఇటు స్ప్రింకిల్ చేయాలి లైట్ గా. గుప్పుడు వేసేయకూడదు, అది మొత్తం తినేస్తుంది జేబు అనమాట. సో అబ్బాయిలకి జీన్స్ ప్యాంట్స్ లో డబ్బులు నిలవట్లేదు, చాలా టైట్ గా ఉందన్నప్పుడు జస్ట్ కొద్దిగా పొడి తీసుకుని జస్ట్ అట్లా చల్లాలి, జస్ట్ లైట్ గా చల్లాలి. చల్లేసేసి మనం తర్వాత జవాది పొడి తీసుకుని ఆ పాకెట్ లో లైట్ గా జస్ట్ అట్లా లైట్ గా వేయాలి. అంటే ఈ కళ్ళుప్పు ఆ పాకెట్ లోకి డబ్బు రాకుండా అడ్డు తగులుతున్న చెడుని క్లీన్ చేసి ఏంజల్స్ పౌడర్ ని వేయటం ద్వారా అక్కడ నెగిటివ్ పోతుంది. అట్లాగే మీ వ్యాలెట్ లో అట్లాగే మీ వ్యాలెట్ లో అట్లాగే మీ లాకర్ లో మరీ ఎక్కువ ఉప్పు చల్లకుండా కొద్దిగా చల్లేసి ఒక పది నిమిషాలు ఉంచి క్లీన్ చేసేసేయాలి. క్లీన్ చేసిన తర్వాత జవాది పొడి చల్లాలి. అట్లా మన బ్యాగ్ లో, హ్యాండ్ బ్యాగ్ లో కానీ వ్యాలెట్ లో కానీ డబ్బులు పెట్టే ప్లేస్ లో డబ్బులు రావట్లేదు, టైట్ అయిపోతుంది, డబ్బు నిలవట్లేదు మీ ఇంట్లో కూడా, అట్లా మీరేం చేయాలి, లైట్ గా ఆ కళ్ళుప్పు నూరిన దాన్ని గుచ్చుకోకుండా ఇంట్లో అన్ని మూలలు కొద్ది కొద్దిగా వేయాలి. వేసేసి అలా ఉంచేసేయండి ఒక డే అంతా. ఆ తర్వాత డే దాన్ని క్లీన్ చేసేసి అవుట్ సైడ్ పడేసేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి, ఇంటిని మొత్తం శుద్ధి చేసిన తర్వాత జవాది పొడి కొద్దిగా నీళ్ళల్లో వేసి దాంతో సువాసన వస్తుంది, అక్కడ చెడు నిలవదు. ఆ చెడు ఏం చేస్తుంది, డబ్బు రాకుండా అడ్డుకుంటుంది, ఆ ఇంట్లో అందరూ అనారోగ్య పాలయ్యేలా చేస్తుంది. ఇట్లా కళ్ళుప్పుతో ఈ పరిహారం చేయండి. ఇది చేసేటప్పుడు విశ్వాసంతో నమ్మకంతో చేయాలి. ఏంటో మాకెప్పుడు ఈ దరిద్రం పట్టింది ఏంటి అని గొనుగుతూ గాని అలా మాట్లాడేస్తూ ఉంటారు. తెలియకపోవటం ద్వారా వాళ్ళు ఉన్న డిప్రెషన్ లో వాళ్ళు పడుతున్న బాధకి ఆ విధంగా వాళ్ళు మాట్లాడటం జరుగుతుందన్నమాట. అంటే ఆ తట్టుకోలేనంట వేదన పడుతూ ఉంటారు. సో ఆ వేదన ఏం చేస్తుంది, మళ్ళీ వేదన రప్పిస్తుంది. మీరు మాట్లాడే ప్రతి నెగిటివ్ మాట మీకు కొండలాగా తిరిగి వస్తుంది అనమాట. ఈ రోజుతో మా ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది, డబ్బు నిలుస్తుంది ఈ రోజు నుంచి.
అని చెప్పాలి. అందుకైతే ఏం చేశారు, డబ్బులు నిలవట్లేదు, వస్తే ఇంకా రెట్టింపు ఖర్చు అవుతుంది, మాకే ఇలా కర్మ అని ఇలాంటి మాటలన్నీ నేను మీకు మళ్ళీ గుర్తు చేయకూడదు, ఇలాంటి మంచి మాటలు గుర్తు చేయాలి, అందుకని నేను కట్ చేస్తున్నాను. అలా యూజ్ చేయకూడదు కాబట్టి, వినకూడదు కాబట్టి అలా మాట్లాడుతూ లోపల అనుకుంటూ ఉంటారు. అది ఆపేసేయాలి. ఆపేసి కళ్ళుప్పుతో ఆ పాకెట్లో ఒక ఐదు నిమిషాలు ఉంచి తీసేసి దులిపేసేయాలి పాకెట్. మళ్ళీ ఉంచేయకూడదు, తినేస్తుంది కదా మరి. అట్లాగే అలాగే ఇంట్లో అయితే అన్ని మూలల్లో వేసి ఉంచేయచ్చు, ఏమి కాదు. ఒక రోజు తర్వాత క్లీన్ చేయొచ్చు. చేసేసి తడిగుడ్డదంతా శుభ్రంగా వేసేసిన తర్వాత పెనాయిల్తో అంతా వేసేసిన తర్వాత జవాది పొడి కొద్దిగా వాటర్లో కొంచెం వేసి ఆ ఇంటిలో ఎక్కడెక్కడ చెడు ఉందో మొత్తం క్లీన్ అయిపోద్ది. క్లీన్ అయిపోయి ఏంజల్స్ రక్షణగా ఉంటారు. అప్పుడు క్లీన్ చేసేటప్పుడు thank you Raphael angel, ఈ ఇంట్లో ఫైనాన్షియల్ ఇబ్బందులు అన్నిటిని తొలగించే నీ ప్రేమని నీవు హీల్ చేసావు, చెడుని కట్ చేసావు. ఆ గోల్డెన్ కత్తితో ఇంట్లో ఉన్న ప్రతి నెగిటివ్ని, ఆ దరిద్రపు శక్తుల్ని తరిమి వేసావు, అందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ ఆ ఇల్లు క్లీన్ అయిపోయేదాకా ఇదే వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పాలి. మీ వారు పాకెట్లో డబ్బులు ఉండట్లేదు, లేకపోతే మీ బ్యాగ్ లో హ్యాండ్ బ్యాగ్ లో ఉండట్లేదు అన్నప్పుడు ఆ లైట్ గా మెత్తగా నూరినటువంటి ఆ సాల్ట్ వేసేసి కొద్దిగా స్ప్రింకిల్ చేసేసి ఒక పది నిమిషాల బ్యాగ్ లో పాకెట్ లో దులిపేయాలి మొత్తం. దులిపేసి ఈసారి ఏం చేయాలి, ఏంజల్ పౌడర్ వేయాలి. క్లీన్ చేసేసిన తర్వాత ఆ బ్యాగ్ లో లాకర్ లో మీరు డబ్బులు పెట్టే ప్రతి ప్లేస్ ఉప్పు తినకుండా లైట్ గా స్ప్రింకిల్ చేసి దాన్ని మొత్తం క్లీన్ చేసేయాలి ఐదు నిమిషాల్లో. అదే ఇంట్లో అయితే అన్ని మూలల్లో వేసి ఉంచేయచ్చు ఉప్పు, ఏమీ కాదు. నెక్స్ట్ డే క్లీన్ చేయొచ్చు. సో పాకెట్లో, వ్యాలెట్ లో, హ్యాండ్ బ్యాగుల్లో ఇలా లైట్ గా మెత్తటి ఉప్పున ఉప్పు నూరినటువంటి సాల్ట్, డైరెక్ట్ గా సాల్ట్ ప్యాకెట్ యూజ్ చేయకూడదు, సాల్ట్ డబ్బా యూజ్ చేయకూడదు, అందులో పవర్ ఉండదు. ఈ కళ్ళుప్పు నూరిని మాత్రమే ఆ అందులో పవర్ ఉంటుంది. సో అలా చేసి తర్వాత జవాది పొడి వేసి, అమ్మాయిలు అయితే అమ్మాయిలు బొట్టు పెట్టుకుని ఇట్లా చేతికి రాసుకుని కొంచెం మొహానికి రాసుకుని ఆ హ్యాపీనెస్ ని విశ్వంలోకి వదిలిపెట్టాలి. ఈ రోజుతో thank you universe, archangel Raphael ని పంపించి ఈ డబ్బు రాకుండా అడ్డు తగులుతున్న చెడుని కట్ చేసి హీల్ చేసినందుకు thank you. Nitika Angel అద్భుతం ద్వారా అద్భుతం చేసి సంపద డబ్బు మాకు వచ్చేలా చేసినందుకు thank you. అట్లా గార్డెన్ ఏంజల్స్ ని పంపించి మా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని, ఆ పట్టి పీడిస్తున్నటువంటి చెడుని అంతటిని కూడా క్లీన్ చేసి అంతం చేసినందుకు thank you so much అంటూ చాలాసేపు చెప్తూనే ఉండాలి. నలభై సార్లు చెప్పాలి. తర్వాత I'm sorry, please forgive me, thank you, I love you అని నలభై సార్లు చెప్పాలి. ఆ రోజంతా మీరు ఆర్చేంజల్ రాఫెల్ ని, నితికా ఏంజల్ ని, గార్డియన్ ఏంజల్స్ ని కోరుకుంటూ మా ఇంట్లో చెడుని తీసేస్తావు, thank you. అలాగే వ్యాపార స్థలంలో కూడా మీరు ఏం చేయాలంటే డబ్బులు లేవు లేవు ఉండట్లేదు ఏంటోనండి పక్కింటి వాళ్ళతో ఫ్రెండ్స్ తో చెప్తుంటారు, మా ఇంట్లో డబ్బులు ఎంత వస్తున్నాయి దానికి రెట్టింపు ఖర్చు అవుతుందని అంటూ ఉంటారు చాలా మంది. మీకు మీరే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అక్కడ.
మీకు మీకు అయ్యే ఖర్చు లక్ష రూపాయలు అనుకోండి, పది లక్షలు వస్తున్నాయి మాకని చెప్పాలి. మీరేం చెప్తున్నారు? నోటితో మీరే అశుభం పలుకుతున్నారు. నిజమే కావచ్చు, కాదు సార్ అది నిజమే కదా మేము చెప్తున్నది నిజమే, మీకు మీరు ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. పెద్ద మొత్తంలో వస్తున్నట్టు చెప్పాలి. ఇక నుంచి నితికా ఏంజల్ ద్వారా ఈ సమస్యలన్నీ తీసేసి, ఆర్చ్ ఏంజల్ రాఫెల్ ద్వారా ఈ అడ్డుగా ఉన్న ఆ నెగిటివ్ ని కట్ చేసి, ఆ గోల్డెన్ కత్తితో చెడుని అంతం చేసి ఈ రోజుతో మా ఇంట్లోకి అద్భుతంగా డబ్బు సంపద వచ్చేలా చేస్తున్న మహోన్నతమైన విశ్వశక్తికి నా కృతజ్ఞతలు అంటూ మీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి అరచేతిలో అరచేయి వేసి రౌండ్ గా మీ హాల్లో కూర్చొని అందరూ రౌండ్ గా ఒక చాప వేసుకుని సోఫాల్లో అయినా సరే అట్లా కూర్చొని కూర్చో కింద కూర్చోలేని వాళ్ళు పెద్దవాళ్ళు సోఫాలో కూర్చోవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేయండి, ఇలాగే చేయాలని ఏమి లేదు. మీ హెల్త్ని బట్టి మీరు హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, మీరు అట్లా కూర్చోవచ్చు. అలా రౌండ్ గా కూర్చొని అందరూ ఒకరి చేతిలో ఒకరు వేసుకుని రౌండ్ గా I'm sorry, please forgive me, thank you, I love you అని నలభై సార్లు చెప్పండి. మీకు ఎప్పుడెప్పుడు ఫ్రీగా ఉంటారో అప్పుడు చెప్తూ ఉంటే ఆ ఇల్లు అభివృద్ధి చెందుతుంది. వందకి వంద శాతం ఆ ఇంట్లో మళ్ళా శుభాలు మొదలవుతాయి, నీరసం పోతుంది, ఆర్థికంగా బాగుంటారు. ఆ హోపోనోపోనో ఫ్యామిలీ అంతా చెప్పడం ద్వారా అందరూ వందేళ్ల పైనే జపనీస్ లా జీవిస్తారు. ప్రతి జపనీయులు ఆ కుటుంబం అంతా రౌండ్ గా కూర్చుని నైటు అరచేతులు అరవేసు అరచేయి వేసుకుని మా ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడుని క్లీన్ చేసేసిన గార్డెన్ ఏంజల్స్ కి కృతజ్ఞతలు, ఆర్చ్ ఏంజల్ రాఫెల్ కి కృతజ్ఞతలు, thank you universe అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు, అరచేతిలో అరచేయి వేసుకుని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ నూట ఎనిమిది సార్లు చెప్తారు. నైట్ పడుకుంటారు. దాంతో ఆ ఇంట్లో చెడు శక్తులు ఒకటి కూడా ఉండవు, ఆరోగ్యంగా ఉంటారు. అట్లా మీకు డబ్బు సమస్యలను తొలగిపోవటానికి ఈ రెమెడీ చేయండి. ఆర్చేంజల్ రాఫెల్ ని ముందుగా కోరుకోండి, గార్డియన్ ఏంజల్స్ ని కోరుకొని ఆ రెమెడీ చేయండి. ముందుగా హోపోనోపోనో చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక నలభై సార్లు సమయం ఉంటే చెప్పండి. సమయం లేదు అనుకుంటే లెవెన్ టైమ్స్ ఖచ్చితంగా చెప్పండి. చెప్పిన తర్వాత ఈ కళ్ళుప్పు మెత్తగా నూరి ఉంచుకుంటారు కదా, దాన్ని పాకెట్స్ లో మీ వారు, మీ ఇంట్లో మీ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యాంట్ లో లైట్ గా జస్ట్ అటు కొద్దిగా వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి దులిపేసేయాలి. అవుట్ సైడ్ దులిపేసేయాలి, బయట ఇంట్లో పడేయకూడదు. ఏదో ఒక పేపర్ కానీ ట్రే కానీ పెట్టుకుని దాంట్లో దులిపేసి అది తీసుకెళ్లి బయట పడేసేయాలి. సో లేదు షింక్ అంటే మాది అపార్ట్మెంట్స్ బయట పడేయలేమన్నప్పుడు ఆ వాష్ బేసిన్ లో వేసేసి ఎక్కువ వాటర్ వదిలేయాలి. అంటే మీ ఫ్లోర్ దాటి వెళ్ళిపోవాలి. సపోజ్ మీరు ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉన్నారు, మీ ఫ్లోర్ దాటి ఫోర్త్ ఫ్లోర్ లో ఆగింది అనుకోండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. ఖచ్చితంగా కిందకి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయేదాకా వాటర్ వదలాలి, ఎక్కువ వాటర్ వదలాలి. సో అట్లా చేయండి. అంటే మన వల్ల ఎవరికి హాని కలగకూడదు.
ఎవ్వరికీ కూడా మంచి జరగాలి తప్ప మన వల్ల ఏ ఇబ్బంది కలగకూడదు. సో అట్లా మీరు కళ్ళుపుతో ఆ పాకెట్లో వేసి, ఆ వ్యాలెట్ లో, ఆ పర్సులో వేసి మళ్ళీ దులిపేసేసి ఇమీడియట్ గా పది నిమిషాల్లో మళ్ళా జవాది పొడి నీట్ గా ఆ వ్యాలెట్ లో ఎప్పుడు కూడా అనవసరమైన పేపర్స్ చెత్తా చెదారం ఉండకూడదు. చిరిగిపోయిన డబ్బులు లేకపోతే ఎట్లా పడితే మడత పెట్టేసి ఇట్లా పిచ్చి పిచ్చిగా మడత పెట్టేసి పెట్టేస్తుంటారు, అట్లా పెట్టకూడదు. ఓపెన్ చేసి నీట్ గా పెట్టాలి మనీని. ఆ మనీని మీరు ముద్దు పెట్టుకుని ఇది వేల రెట్లు తిరిగి నాకు మళ్ళా మళ్ళా పర్సులోకి వస్తుంది, thank you money, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తూనే ప్రేమతో డబ్బున్నట్టుగా మీరు యాక్ట్ చేయాలి. మీరేం చేస్తున్నారు? అందరికీ మా దగ్గర డబ్బులు లేవు, మా వారు పని చేస్తేనే మా ఇల్లు గడుస్తుంది, మాకే ఈ దరిద్రం పట్టింది, మాకే ఈ కర్మ, మా వాళ్ళు ఏ పాపం చేశారు, మేము ఏ పాపం చేశాము, ఇలాంటి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఆ కుటుంబాన్ని వాళ్ళే కిందకి కొలాప్స్ చేసుకుంటున్నారు. ఇవన్నీ ఆపేయండి. మాకు అనేక రూపాల్లో డబ్బులు వస్తున్నాయని చెప్పండి. ఇంకా మీ వారు సంపాదించేది ఒక మార్గం అయితే ఇంకా అనేక రూపాల్లో ఆశ్చర్యకరమైన మార్గాల్లో నేను ఊహించిన ఊహించని అనేక మార్గాల ద్వారా అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలను నా ఆలోచనలనే వెల్త్ అబాండెన్స్ ఆలోచనలను తాకి వేల రెట్లు తిరిగి నాకు వచ్చేలా చేస్తుంది. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ సంపద డబ్బు, సంపద డబ్బు నేను కలిగి ఉన్నాను, విశ్వ నియమాలు పాటిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you universe, నన్ను కోటీశ్వరురాలను చేసావు, కోటీశ్వరుని చేసావు. Thank you guardian angels రక్షణలో నడిపిస్తున్నావు నన్ను, నా కుటుంబాన్ని. Thank you, thank you, thank you అంటూ రోజుకు నూట ఎనిమిది సార్లు కృతజ్ఞతలు చెప్పండి విశ్వానికి. ఏమని? మహోన్నతమైన విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ డబ్బుని, ఈ సంపదలను చైతన్యపరిచి నా వద్దకు ఒక ఫ్లో లాగా వేల రెట్లు నా వద్దకు వచ్చేలా చేస్తున్నందుకు నీకు నా కృతజ్ఞతలు. నేను సంపదతో డబ్బుతో నిండి ఉన్నాను, నేను సంపన్నుడిని, సంపన్నురాలిని. Thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక కుదిరితే నూట ఎనిమిది సార్లు చెప్పండి. సమయం ఉన్నవాళ్ళు, అంత సమయం లేదంటే కనీసం నలభై సార్లు చెప్పాలి. మీరు నిరంతరం సంపద డబ్బు మీద ధ్యాస ఉండాలి, తక్కువ మాట్లాడాలి, సైలెంట్ అయిపోవాలి. ఊరికూరికే నోరుందని ఊరికే కాల్స్ చేసి అందరికీ అనవసరమైన చెత్త మాట్లాడుతూ మీరు కోటీశ్వర్లయ్యే మార్గాన్ని అడ్డుకుంటుంటారు అన్నమాట. అలా మాట్లాడకూడదు. కనీసం మీరు తొమ్మిది నెలలు మౌనంగా ఉండిపోండి. ఆరు నుంచి తొమ్మిది నెలలు మీరు సంపన్నులు అయిన తర్వాత తళుక్కున మెరవండి. ఊరికూరికి అందరికీ కనిపించేసేది ఎవరు? కోటీశ్వర్లు కాదు. విశ్వ నియమాలు తెలుసుకోవాలి. కనీసం గురువు ద్వారా ఒక క్లాస్కి అటెండ్ అయినప్పుడు చాలా రహస్యాలు తెలుస్తాయి మీకు. ఎక్కడ తప్పులు చేస్తున్నారు, ఏ మాట మాట్లాడకూడదు, ఏది అనవసరంగా మాట్లాడుతున్నారు, రోజంతా ఎలా ఉంటున్నారు, అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు మీ లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మారుతుంది. అట్లా మీ కుటుంబంలో ఈ రోజు నుంచి ఆ ఫైనాన్షియల్ సమస్యలను తొలగిపోయి ఈ రెమెడీ ద్వారా మీరు సంపదని, డబ్బుని పొందాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఆ విశ్వశక్తి మిమ్మల్ని ఆశీర్వదించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని, మహోన్నతమైన విశ్వమేధస్సుని ఒక విశ్వగురువుగా ప్రేమతో మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.